వీకెండ్ ఎపిసోడ్లో బిగ్ బాస్ ఏదో చేయాలని ప్లాన్ వేశాడు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఇలా ఎందుకంటున్నా అంటే సుమన్ శెట్టి గారు కంటెండర్ అవ్వాలి అంటే భరణి గారి ఫ్యామిలీని ఫ్యామిలీ వీక్లో పంపించరు. అక్కడ సుమన్ శెట్టి గారి నిర్ణయం అయితే సూపర్ అని అనిపించింది. ఆయన నేను ఆడి గెలుచుకుంటా, ఇలా వద్దు అనేసరికి బిగ్ బాస్ ఫీజులు ఎగిరాయి. వెంటనే అది కాదు అని మార్చేశారు. తర్వాత ఇమ్మాన్యుయల్ని గార్డెన్ ఏరియాకి పిలిచి అక్కడ ఎవరు త్యాగం చేయాలో చెప్పి వాళ్లకు చెప్పకుండానే వీళ్ళు డెసిషన్ తీసుకోవాలి, ఇలా మార్చారు. ఇమ్మాన్యుయల్ లవర్ ఆడియో మెసేజ్ కోసం గౌరవ్ సూపర్ పవర్ని త్యాగం చేయాలన్నారు. దానికి ఇమ్మాన్యుయల్ ఓకే చెప్పాడు. ఇక్కడ ఇమ్మాన్యుయల్ సెల్ఫిష్ అనిపించాడు. అది పవర్ కదా, మరేదన్నా అయితే అనుకోవచ్చు. అక్కడ నచ్చలేదు నాకు. అతను నేను వాడుకుంటా, ఎక్కడ వాడాలో నాకు తెలుసు అంటున్నాడు. అయినా సరే ఇతను అతనికి తెలియకుండా త్యాగం చేశాడు. నెక్స్ట్ తనూజని పిలిచారు. మీ సిస్టర్ మ్యారేజ్ కదా, తను వాయిస్ మెసేజ్ పంపించింది, అది కావాలంటే కళ్యాణ్ డైరెక్ట్ గా అన్ని వీక్స్ నామినేట్ అవుతారు అంటాడు. కానీ దానికి తనూజ ఒప్పుకోదు. అక్కడ తనూజ బాగా నచ్చింది. తను ఎవరండి వేరే వాళ్ళ రిస్క్ లో పెట్టడానికి, తను కరెక్ట్ డెసిషన్ తీసుకుంది అనిపించింది. అలానే కళ్యాణ్ చికెన్ మటన్ కావాలి అంటే నిఖిల్ టూ వీక్స్ నామినేట్ కావాలి అంటారు. అందుకు కళ్యాణ్ ఒప్పుకోడు. తరువాత మార్చి తనూజకి వాయిస్ మెసేజ్ వద్దంది, నువ్వు టూ వీక్స్ నామినేట్ అవ్వాలి డైరెక్ట్గా అంటారు. దానికి కళ్యాణ్ ఒప్పుకుంటాడు వాయిస్ మెసేజ్ తనూజకి వినిపించడానికి. కానీ తనూజ ఒప్పుకోదు, వద్దు అని చెప్తుంది. నెక్స్ట్ రీతు వాళ్ళ నాన్న షర్ట్ కావాలి అంటే సంజన గారి శారీస్ అన్ని త్యాగం చేయాలంటారు. దానికి రీతు ఓకే చెప్తుంది. నేను హెయిర్ కట్ చేయించుకున్నా కదా అంటుంది. నెక్స్ట్ పవన్ రీతు వాళ్ళ ఫాదర్ ఫోటో కోసం పవన్ తన ఫ్యామిలీ ఫోటోని త్యాగం చేశాడు. నెక్స్ట్ రాము వెళ్ళిపోతా అంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా నేను వెళ్ళిపోతా అంటాడు. అతను పాడిన పాట మనసులకు హత్తుకుంది. రాము వెళ్తుంటే చాలా బాధ అనిపించింది. రాము లో అవ్వడానికి ఒక రకంగా బిగ్ బాస్ చూపించిన ఆ వీడియోనే అని చెప్పాలి. ఎక్కడ గొడవ జరిగినా రాము వచ్చేస్తాడని కామెడీ పీస్ లాగా చూపించిన తరువాత నుండి రాము ఎవరిలో కలవలేకపోతున్నాడు. చాలా డిప్రెషన్లోకి వెళ్ళాడనిపించింది. లైవ్లో చూసినప్పుడు మధ్యలో ఇంకా నువ్వు రాలేదేంటి అనుకుంటున్నావు అన్న డైలాగ్స్ కూడా రాము తీసుకోలేకపోయాడు అనిపించింది. ఒక మనిషిని అంత డిగ్రేడ్ చేసి చూపించాక రాము బాగా డల్ అయ్యాడు. హోమ్ సిక్ ఉంది. ఆ వీడియో ప్లే చేశాక అది బాగా ఎక్కువైంది అనిపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.